హలో అందరికీ, క్యారెట్ రైస్ సింపుల్గా లంచ్ బాక్స్లోకి క్విక్ అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపట్లాడాలి. తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడాక వెల్లుల్లి చిన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. తర్వాత అల్లం కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోకి జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను సరిపోని పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తొందరగా వేగుతుంది ఉప్పు వేస్తే. తర్వాత కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పొడి, వేయించిన ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి ఒక 6 క్యారెట్లని తురిమి పెట్టుకున్నాను నేను. క్యారెట్ తురుము. ఈ క్యారెట్ తురుము తొందరగా మగ్గిపోతుంది. ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది, తొందరగా మగ్గుతుంది క్యారెట్ తురుము కాబట్టి. ఈ విధంగా మగ్గిపోవాలి క్యారెట్ తురుము. ఈ విధంగా మగ్గాక వండుకున్న అన్నాన్ని ఈ విధంగా వేసుకోవాలి. అన్నం కొంచెం పొడి పొడిగా వండుకోవాలి, మెత్తగా వండుకోవద్దు. క్యారెట్ రైస్కి అస్సలు మంచిగా ఉండదు మెత్తగా వండుకుంటే. ఈ విధంగా పోపు అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నం అంతా వేడెక్కేదాకా కలుపుకోవాలి. తర్వాత అరచెక్క నిమ్మకాయ రసం వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్లో దించే ముందు వేసుకోవాలి నిమ్మకాయ. అంతే, ఎంతో సింపుల్గా లంచ్ బాక్స్లోకి క్యారెట్ రైస్ తయారైపోయింది.